ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందం గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, యెహోవా విమోచించిన వారు వీరు ఎవరు? దేవుని కృపను పొందిన వారు, దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నవారు, దేవుని యొక్క అడుగుజాడలో నడిచేవారు. వారి యొక్క పరిస్థితులను బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి, వారి యొక్క వారి యొక్క బాధను బట్టి, ఇక రకరకాల అనుభవాలు ఉండుట కారణం చేత వారు సీయోనుకు దూరం దూరమైన పరిస్థితులు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? సంగీతనాదంతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. వారు సంగీతనాదంతో తిరిగి వచ్చేలా దేవుడు చేస్తున్నాడు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును. ఇది ఎటువంటి సంతోషము? నిత్యం ఉండే సంతోషము. ఎక్కడుంటుంది? తల మీద ఉంటుంది. ఎప్పుడైతే తల మీద దేవుడిచ్చే సంతోషము ఉంచబడుతుందో ఆ యొక్క మనిషి జీవితంలో ఆరోగ్యము, సుఖము, సౌఖ్యము ఉంటుంది. నన్నెత్తి నుంచి అరికాల వరకు దేవుడు కృప కృపనిచ్చి ఆయన సంతోషాన్ని ఇస్తే ఏం జరుగుతుంది? ఆరోగ్యము, ఎటువంటి అనారోగ్యాలైనా వెంటనే తొలగిపోయే పరిస్థితి. వారు సంతోషానందము గలవారగుదురు. వారు వారిని బట్టి ఇంట్లో వారి యొక్క కుటుంబము అందరూ ఏమవుతారు? వారు సంతోషానందం గలవారగుతారు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఇప్పటి వరకు ఏ దుఃఖంతో, ఏ నిట్టూర్పు చేత కుమిలిపోతూ సతమతమవుతూ నువ్వు బాధపడుతున్నావో దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అని దేవుడు నీకు అభయమిస్తున్నాడు. ఇది ఎవరి మాట? దేవుని మాట. వేరొకరి మాట కాదు, వేరొకరి మాట కాదు. ఇటువంటి మాట ఎవరైనా చెప్పగలరా? ప్రియమైన నా సహోదరి సహోదరుడా, ఎవరూ చెప్పలేము. దేవుడు శక్తిమంతుడు, ఆయన నిన్ను సృష్టించిన సృష్టికర్త. దేవుడు చెప్తున్న మాట మనందరికీ దేవుడు చెప్తున్న విలువైన మాట ఇది. ఎంతో ఈ మాట ఎంతో తృప్తిగా ఉంది, వింటుంటేనే తృప్తిగా ఉంది. మరి దీన్ని అనుభవించగలిగితే మన జీవితాలు ఎంత బాగుంటాయో ఒకసారి ఆలోచించుకుందాం. మరి ఏం చేయాలి? ఇది దీన్ని మనం సొంతం చేసుకోవాలి అంటే, ఈ మాటను, దేవుడిచ్చిన మాటను మన జీవితంలో నెరవేర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుడు నీకు కృప చూపాడు, విమోచించాడు కాబట్టి, ఈ అనుభవం నీలో ఉంది కాబట్టి సంగీతనాదంతో మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి.
దేవుని సన్నిధికి వెళ్తే నిత్య సంతోషము మన తలల మీద ఉంటుంది, సంతోషానందం గలవారమవుతాము. అలాగే దుఃఖము, నిట్టూర్పు అన్నీ తొలగిపోతాయి. మరి ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్ళడమే కాదు, దేవుని సన్నిధి అంటే ఏంటి? నిన్ను నిన్ను పవిత్రపరిచాడు, నిన్ను విమోచించాడు, నీ హృదయాన్ని ఆలయంగా చేసుకున్నాడు. కాబట్టి నువ్వు నీకు నీ ఇంట్లో దేవుణ్ణి నువ్వు నిన్ను దేవుడు నీ హృదయంలో కొలువై ఉన్నాడు కాబట్టి నీ ఇంట్లో నువ్వు ఏం చేయాలి? ఆయన సన్నిధిలో కనపడాలి. ఆయన సన్నిధిలో కనపడడం ఏంటి అంటే ఏంటి? ప్రార్థించాలి. ప్రార్థిస్తే ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే సమాధానం ఇచ్చే దేవుడు. ఏదైతే నీకు దుఃఖంగా నిట్టూర్పుగా ఉందో దాన్ని తొలగించే దేవుడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కృపను పొందిన మనము ఏం చేయాలి? మనమందరము ప్రార్థించాలి, దేవుని మాట వినాలి, ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలి. ఆయన కృపను పొందిన మనము ఆ కృపను తొలగిపోకుండా మనం జాగ్రత్తగా మనకిచ్చిన రక్షణ మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన తండ్రి నాయన, నిత్య సంతోషం ఇచ్చి ప్రభా నాయన, సంతోషానందంతో నింపి ప్రభా నాయన విమోచించినందుకు వందనాలు చెల్లించుకున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి తలల మీద ప్రభా నిత్య సంతోషం ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ఇచ్చిన కృప, నువ్వు చేసిన మేలును బట్టి వందనాలు తండ్రి నాయన. దుఃఖము, నిట్టూర్పు తండ్రి ప్రతి పరిస్థితిని తొలగించి ప్రభా నాయన నీ కృపలో తండ్రి నాయన నడుపుతూ నీ కృప మమ్మల్ని ఆవరింపజేసి తండ్రి నాయన ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.